Because of uh, election, we conducted ఈ గొల్లపూడి విలేజ్ में critical polling station है इसमें। इसके we conduct one and half K M flag march. After completion of flag march, one and half hour, after completion of uh, program, we will go to we will go to Ibrahimpatnam. Okay. ఈ వై జంక్షన్ స్టార్ట్ చేసి కారాకొట్టు సెంటర్ నుంచి అలా లెఫ్ట్కి వెళ్ళి బొడ్రాయి సెంటర్ మీదుగా మన పంచాయత్ ఆఫీస్, గొల్లపూడి పంచాయత్ ఆఫీస్ దగ్గరికి, అక్కడ ఎండ్ అవుతుంది పాయింట్. ఇది ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన సాయిపురం కాలనీలో వన్ కిలోమీటర్ ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. అందరూ కూడా నిన్నట్లా విడిపోకుండా వెనక ఎవరైతే సివిల్ పోతున్నారో అందరూ కూడా వెనక ఈ టూ లైన్స్ లో టూ లైన్స్ లో వెళ్తూ కొంతమంది ఎవరైతే డిటైన్ అందరూ కూడా ఎఫెక్ట్ వచ్చేసి ఇప్పుడు ఏసీపీ సార్ వస్తారు, బ్రీఫ్ చేసిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
గొల్లపూడి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. రాబో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాలలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి మరియు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించిన పోలీసుల ఆధ్వర్యంలో గ్రామంలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. మరియు సివిల్ పోలీసుల ఆధ్వర్యంలో గ్రామంలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. గొల్లపూడి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాలలో.
రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఆదేశాల మేరకు మరియు డీజీపీ గారి ఆదేశాల మేరకు పారా పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చినాయి. వాటి వాటన్నిటితోటి కూడా సివిల్ ఫోర్సెస్తో కలిసి సమస్యాత్మక గ్రామాల్లో కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఆ రక అందులో భాగంగానే ఈరోజు గొల్లపూడి గ్రామంలో మొత్తం అన్నిటిలోనూ కూడా, అన్ని ఏరియాస్లోనూ కూడా గ్రామంలో కవాతు నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిగేటందుకు గాను ప్రజలకు భరోసా కల్పించడమే. ప్రజలకు ఏ రకమైన డౌట్స్ ఉన్నా, ఏ సమస్య వచ్చినా పోలీసులను సంప్రదించవచ్చు. మేము ఫెయిర్గా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని రకాలుగాను కూడా మేము కోఆపరేట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, మొత్తం ఎంతమంది పారామిలిటరీ వచ్చారు సార్? ఎన్ని ఎన్ని నియోజకవర్గాల వారికి ఇచ్చారా, స్టేషన్ వారికి ఇచ్చారా?
అంటే ప్రస్తుతానికి మా వెస్ట్ డివిజన్లో ఒక వంద మందితో ఫోర్స్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సిటీలో ఇంకా ఆ, చాలా ఫోర్సెస్ తిరిగినాయి. ఆ, ఈ వెస్ట్ డివిజన్లో మాత్రం నిన్నేమో ఈ టూ టౌన్ ఏరియాలో నిర్వహించాం. ఈరోజు ఈ భవానీపురం పిఎస్ ఏరియాలో ఫ్లాగ్ మార్చ్
ఎలక్షన్స్ అయ్యే వరకు వీళ్ళు కంటిన్యూ అవుతారు సార్?
కంటిన్యూ అవుతారు.